నమస్తే అందరికీ, అందరూ బాగున్నారా? ఈ వీడియోలో వచ్చేసి 2 మంత్స్ బ్యాక్ మా అబ్బాయిని హాస్పిటల్కి తీసుకుపోయినప్పుడు తీసిన వీడియోస్. ఇప్పుడు కూడా వెళ్ళాల్సింది, కానీ వరి నాట్లు వేసిన తర్వాత పోదామని అనేసి కొంచెం వెయిట్ చేసినాము. అంతలోకే ఇవి వరదలు వచ్చేసినాయి. మెడలోతు నీళ్ళల్లో ప్రాణాలు మాత్రం కాపాడుకుంటే చాలని ప్రయత్నిస్తున్న వాళ్ళని చూస్తే కన్నీళ్ళు ఆగవు అసలు. ఉన్నోడు లేనోడు అనే తేడా లేకుండా ఎవరు చూడు ఒక్క పూట భోజనం కోసం ఆరాటపడుతున్నారు. మేమున్న ఈ హాస్పిటల్ పీవీపీకి బ్యాక్ సైడ్ ఉంది. పక్కవాడికి గాయమైతే నొప్పి మనకు తెలియదు. మన వరకు వస్తే కానీ ఆ కష్టం విలువ, కన్నీటి విలువ తెలియదు. ఇవన్నీ కోవిడ్లో అందరం తెలుసుకున్నదే, కానీ మళ్ళీ మర్చిపోయాం. అందుకే మళ్ళొకసారి కృష్ణమ్మ అమ్మవారి ముక్కు పుడక తాకాలని ప్రయత్నించింది అనుకుంటా. మళ్ళీ దయతో శాంతించింది. వీలైతే సహాయం చేద్దాం. Pray for Vijayawada.